హాయ్ అండి, చికెన్ పులావ్ చిన్న చిన్న టిప్స్ తోటి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. chicken dum biryani చేసే టైం లేకపోయినా లేదా biryani చేయడం రాకపోయినా ఇలా ప్రెషర్ కుక్కర్లో చికెన్ పులావ్ చేశారంటే biryani ని మించిన టేస్ట్ ఉంటుందండి. ఎంత వంట రాని వాళ్ళైనా సరే చాలా ఈజీ చేసుకోవచ్చు అనమాట. సో ఈ చికెన్ పులావ్ కోసం ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి ఏమాత్రం వాటర్ లేకుండా చూసుకోవాలి. ఈ చికెన్లోకి పావు చెంచా పసుపు, ఒక చెంచా కారం, ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక నిమ్మకాయలో సగం రసం పిండేసుకోవాలన్నమాట. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత పావు చెంచా మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకోవాలండి. చికెన్కి ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కూడా పట్టేలాగా చికెన్ని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఒక గంట పాటు చికెన్ని నానబెట్టుకోవడం వల్ల స్మూత్గా ఉంటుందన్నమాట పీస్ అనేది. నెక్స్ట్ నేను నార్మల్గా యూజ్ చేసే రైస్ తీసుకున్నానండి. ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా కడిగేసి ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. చికెన్ను రైస్ ఈక్వల్ క్వాంటిటీలో ఉంటే ఈ పలావ్ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టి ఒక 2 చెంచాలు నెయ్యి, 2 చెంచాలు ఆయిల్ ఈక్వల్ క్వాంటిటీలో ఉండేలాగా మెజర్ చేసుకొని వేసుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత biryani స్పైసెస్ కూడా వేసుకోవాలి. ఈ biryani స్పైసెస్ దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, అలాగే 4 పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. నేను చికెన్లో వేసుకోలేదు కాబట్టి ఇక్కడ 1.5 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా రెండు కూడా వేసుకోవాలన్నమాట. ఇది కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో కారం కలిపెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు ఇది కలుపుకున్న తర్వాత ఒక 2 చెంచాలు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి టేస్ట్. పెరుగు వేసిన తర్వాత మరొక నిమిషం పాటు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. చికెన్లో ఉప్పు, కారం, నిమ్మకాయ కలుపుకునేటప్పుడే కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర కూడా వేసి కలుపుకోవచ్చండి. ఇలా గంట పాటు ఫ్రిడ్జ్లో నానబెట్టడం వల్ల చికెన్ పీసు చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట.
చికెన్ వేసిన తర్వాత కలుపుకుంటూ ఉంటే చక్కగా చికెన్ నుంచి వాటర్ ఫామ్ అవుతూ ఉంటుందండి. చికెన్లో నుంచి ఫామ్ అయిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే చికెన్ పచ్చి వాసన అనేది పోతుందండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకుంటూ ఉంటే చికెన్ పులావ్ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా ఉండాలన్నమాట. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి ఆయిల్ పైకి రిలీజ్ అవ్వాలన్నమాట. ఇందులోకి ఇప్పుడు ఒక పావు చెంచా ధనియాల పొడి, పావు చెంచా మసాలా పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న చెంచా సోయా సాస్ వేసుకుంటున్నాను. మరొకసారి వీటన్నిటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్ అయినా సరే కరెక్ట్గా మనం రెడీ చేసామంటే రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. బాస్మతి రైస్ కంటే కూడాను చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా రైస్ వేసిన తర్వాత మొత్తం కూడా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు ఎలా పోసుకోవాలంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు పోసుకోవాలన్నమాట. సో కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా మెజర్ చేసుకోవాలండి వాటర్ అనేది. ఇప్పుడు అంతా కూడా ఈవెన్గా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసి మొత్తం కూడా ఈవెన్గా కలుపుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా 2 విజిల్స్ అయితే సరిపోతుందండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూడండి, ఓపెన్ చేస్తే ఎంత కరెక్ట్గా కుక్ అయిందో. చాలా పొడి పొడిలాడుతూ రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉందండి. సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇలా చేసామంటే biryani టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా చాలా బాగా వస్తుందన్నమాట. వంట రాని వాళ్ళు చాలా ఈజీ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.